దానిపైన ప్రతి ఈ మాజీ ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళి లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అని చెప్పే పరిస్థితికి వచ్చాడు నేను అడుగుతున్న ఈ సంఘటన పైన ఒక్కరోజు సమీక్ష చేసిన దాఖలాలు ఉన్నాయని సమాధానం చెప్పమని అడుగుతున్నా అంటే రాజకీయం ఎంత దుర్మార్గంగా చేస్తుంటే నేను రాజకీయాలకు భయపడే దిశ నిన్న కూడా చెప్పాను లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం యొక్క బాధ్యత తప్పకుండా మెయింటైన్ చేస్తాం తప్పుడు రాజకీయాలు చేస్తే మాత్రం ఏ మాత్రం లెక్క పెట్టుకోమని చెప్పుడు నేను మీకు తెలియజేస్తున్నా నెక్స్ట్ అధ్యక్ష ఇడు ఒక్కసారి మీరు చూస్తే ఎన్ని కేసులు పెట్టారంటే ప్రతిపక్ష రాజకీయ పార్టీ కార్యకలాపాలు నియంత్రించడానికి జీవో నెంబర్ వన్ జీవో తీసుకొచ్చారు మనం ఎక్కడ పోయినా మీటింగ్లు పెట్టకూడదు ఆ జీవో వల్ల మీడియా కూడా వాళ్ళపైన జీవో తీసుకొచ్చి వాళ్ళ నియంత్రణ చేశారు ఇంకొక పక్కన దిశ ఐదు వందల తొంభై ఒక్క కేసులు పెట్టారు అరెస్ట్ అయిన టీడీపీ నేతలు నూట అరవై రెండు పార్టీ శ్రేణులపై నమోదు చేసిన కేసులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది పార్టీ శ్రేణులు అరెస్ట్ రెండు వేల మూడు వందల డెబ్బై పార్టీ నేతలు కార్యకర్తలు నమోదు చేసిన మొత్తం కేసులు రెండు వేల ఐదు వందల అరవై కేసులు పెట్టారు జనసేన పైన ఇరవై నాలుగు పార్టీ శ్రేణుల పైన నూట ఎనభై ఒకటి పార్టీ శ్రేణుల అరెస్టులు వచ్చి డెబ్బై ఒకటి రెండు వందల ఐదు మంది పార్టీ నేతలు కార్యకర్తలపై కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు బీజేపీ పైన పదహారు పెట్టారు ఒకరిని అరెస్ట్ చేశారు యాభై ఏడు పార్టీ శ్రేణుల పైన కేసులు పెట్టారు పార్టీ శ్రేణుల అరెస్టు కూడా ముప్పై పది చేశారు మొత్తం డెబ్బై మూడు కేసులు పెట్టారు సిపిఎం సిపిఐ కాంగ్రెస్ అన్ని రాజకీయ పార్టీల పైన ఎవరిని వదిలిపెట్టే పరిస్థితులు లేరు అంటే ఏ కార్యక్రమాలు చేయకుండా కాడా హౌస్ కూడా అవరెస్ నిర్బంధించే పరిస్థితికి వచ్చారు చాలా దుర్మార్గంగా చేశారు నెక్స్ట్ అదేష ఒక రఫ్గా పెట్టాం ఇంకా కొన్ని మిస్ అయి ఉంటాయి స్టార్టింగ్ విత్ ప్రభాకర్ రెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే అరవై ఆరు కేసులు ఆయన మీద అయితే నలభై ఆరు సార్లు అరెస్ట్ చేశారు పన్నెండు సార్లు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు చింతనే ప్రభాకర్ నలభై ఎనిమిది కేసులు పెట్టారు పదహైదు సార్లు అరెస్ట్ చేశారు పంతొమ్మిది సార్లు ఫార్టీ వన్ ఏ ఇచ్చారు పులివర్తి నాని ముప్పై ఒకటి ఉమా ఇరవై ఏడు రామచంద్ర యాదవ్ ఇరవై ఏడు నిమ్మల రామానాయుడు ఇరవై నల్లమల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడే ఉన్నాడు జైల్లో పెట్టారు పంతొమ్మిది కేసులు పెట్టారు చదలవాడు అరవింద్రబాబు పదిహేడు నా మీద పదిహేడు లోకేష్ మీద పదిహేడు ఆంజనేయులు పదిహేడు అయ్యనపాత్రడు పదిహేడు జోడిపాలు నరేంద్ర పదహారు స్కోర్స్ ఇవన్నీ రేటింగ్ అనమాట అంతవరకు ఒక్క కేసు లేని వాళ్ళ ఈ కేసులన్నీ పెట్టి కొల్లూరు రవీంద్ర పదహైదు కోన రవికుమార్ పదహైదు పరిటాల సుని శ్రీరామ్ పద్నాలుగు కాలువ శ్రీనివాసులు పద్నాలుగు పత్తిపాటి పుల్లారావు పదమూడు అచ్చెమ్నాయుడు పన్నెండు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పన్నెండు బోండా మహేశ్వరరావు పన్నెండు దామలచ జనార్దన్ పన్నెండు భూమా అఖిలిప్రియ పన్నెండు ఈ కింది వాళ్ళిద్దరూ రఘురామకృష్ణాజ్ పదకొండు చంద్రాజప్ప పదకొండు బాల స్వామి పది రవీంద్రనాథ్ రెడ్డి పది పట్టాభి తొమ్మిది నక్కానందబాబు తొమ్మిది నెక్స్ట్ అదేమారి బీసీ జనార్దన్ రెడ్డి తొమ్మిది తెనాలి కుమార్ ఎయిట్ నారాయణ ఎనిమిది ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎనిమిది కొల్లిపూడి శ్రీనివాస్ ఎనిమిది గొట్టిపాటి రవికుమార్ ఏడు ఏర్లగడ్డ వెంకట్రావు ఏడు పొంగలపూటి అనిత నుంచి ఆరు సుభాష్ ఆరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆరు కందన దుర్గేష్ ఆరు ఎడపతిని శ్రీనివాసరావు ఐదు బ్రహ్మారెడ్డి ఐదు అదేమారి రాంప్రసాద్ రెడ్డి ఐదు రామ్ ఆదినారాయణ రెడ్డి నాలుగు సత్యనారాయణమూర్తి నాలుగు రామకృష్ణ బాబు నాలుగు శ్రావణ్ కుమార్ జడా నాలుగు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి మూడు పల్లా శ్రీనివాస్ మూడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏడు వచ్చాయి ఇక్కడ మూడు అంటున్నారు రెండు ట్యారీ చేసుకోవాలి రిజిస్టర్ చేసింది ఎన్ని ఉన్నాయని అదే అశోక్ అశోక రెండు శర్మిద రెండు అక్కడ తెలియని కూడా వదిలిపెట్టలేదు ఇక్కడ నేను చెప్పేది కావాలి ఒకటి కేసులు ఉన్నాయి మీ మీద ఉన్నాయి కేసులు పెట్టిన వాళ్ళ మీద ఒకసారి లేండి చూశారా సార్ ఏడు కేసులు ఉన్నాయి అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరిపైన కేసులు పెట్టారు అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు అనుకున్నారు కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు దేశాలందరినీ మెజారిటీ మీరు చూశారు ఆనాటి పాలనలో మనందరూ బాధితుల అసెంబ్లీ ఉండే అందరూ థ్యాంక్ యూ నెక్స్ట్ నారాయణ గారు చెప్పినట్టు ఇది నేను చెప్పింది వాళ్ళ పేర్లే ఎక్కువ టైం అవుతుంది చెప్పలేకపోయాను కానీ ఇంట్లో ఉంటే మన పెళ్ళిళ్ళకి పిలిచేవాడు కుటుంబంగా ఇప్పుడు కుటుంబ పరివారం అందరి మీద కేసులు పెట్టారు అందరి మీద అభివృద్ధి కాకుండా మీద కేసులు అంటే ఏ విధంగా హెరా చేశారు ఈ రాష్ట్రంలో ఎవ్వరు వ్యాపారాలు చేయడానికి వీలు లేదు ఎవరు బయట రావడానికి వీలు లేదు ఎవరు మాట్లాడడానికి వీలు లేదు ఒకవేళ మీరు ఆస్తులు ఉంటే ఆస్తుల్లో కూడా వాటా ఇమ్మంటే ఇవ్వాల్సిందే ఇలాంటి భయంకరమైన పరిస్థితులు నారాయణ గారు అయితే కూతుర్లు పెట్టారు వాళ్ళ మిసెస్ పేరు పెట్టారు అందరినీ వదిలిపెట్టలేదు లేని వాళ్ళు చాలా మంది తక్కువ ఉన్నారు ఇక్కడ ఇరవై కేసులు ఉన్నాయి అల్లుల్ని కూతుర్ని భార్యని అందరినీ సిబిసిఐ తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఎన్క్వైరీ మీద ఎంక్వైరీ ఎన్ని చేయాలో నేను చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే ఒక చంద్రమోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కేసులు లేని వాళ్ళు పుణ్యాత్ములు వాళ్ళకి బాగున్నా సరే ఎవరున్నర పైకి లేవని ఒకసారి చూపించడానికి కేసులు లేని వాళ్ళు అదృష్టవంతుల వాళ్ళు విషయా చేసే కేసులు లేని వాళ్ళు వీళ్ళు మాత్రం మెజారిటీ బాధితులు ఓకే థ్యాంక్ యూ అధ్యక్ష ఇది ఒక కే స్టడీ అధ్యక్ష అంగళ్ళు ఇది తంపలపల్లి నియోజకవర్గం పొంగునూరు రెండు ఇది ఒక కే స్టడీ నేను ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్వీర్యం చేశారు అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోయిందని పది రోజులు కార్యక్రమం పెట్టుకొని రాష్ట్రం మొత్తం ప్రజా చైతన్యం కోసం బయలుదేరారు అధ్యక్ష